హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
ఒక 5 నిమిషాలే.
ఏదో ఎక్కువ పోగొట్టుకున్నట్టున్నావు కదా. ఆలోచన.
తీసుకోండి మీరే. నువ్వురా అందరికి నువ్వు ముందు పోయినా మా గడ్డం వచ్చావు.
ఇట్లా తిరిగి.
కొద్దిగా ఇట్లా తిరగండి అయ్యా.
నుంచి ఇప్పటికి 42 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఆయన్ను స్మరించుకుంటూ పార్టీకి అతి తక్కువ సమయంలో 9 నెలల కాలంలోనే పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్, అప్పుడు మన దగ్గర తెలంగాణ కూడా ఉన్నింది, సమైక్య ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగి ప్రతిరోజు బస్సులోనే నిద్రపోతూ రాష్ట్రమంతా విపరీతంగా తిరిగి ఆయన సినిమాలలో ప్రజలు కర్ణుడి పాత్ర, కృష్ణుడి పాత్ర, రకరకాల పాత్రలన్నీ, రాముని పాత్ర ఇవన్నీ కూడా వేసి అప్పుడు ప్రజల మనసుల్లో ఆయన ఉండిపోయినాడు. మరి ఎన్టీ రామారావు గారు అప్పుడు ఉండబడిన కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చాలా అస్తవ్యవస్థంగా ఉండబడిన కారణంగా, దాంట్లో ఒకరు ముఖ్యమంత్రిగా ఒక 6 నెలలు సంవత్సరము ఇట్లా ఉండబడే కారణంగా, మారుతా ఉండబడే కారణంగా మరి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు గారు రాష్ట్రం అంతా తిరిగి తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తును ఏర్పాటు చేసి ఈ ఎన్నికల కూడా సందర్భంగా వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. 42 సంవత్సరాలు పార్టీని స్థాపించిన సందర్భంగా మనం ఆయన్ను స్మరించుకుంటూ ఈ పార్టీ చిరకాలము శాశ్వతంగా ఇదే పార్టీ కొనసాగి రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రస్తుతం మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీ నిరంతరము ఆయన పార్టీ మీద దృష్టి పెట్టి తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బాగా విస్తరింపజేస్తూ మంచి అభ్యర్థులను పార్టీలో ఎన్నుకొని మళ్ళా తెలుగుదేశం పార్టీ ఉండాలా, ఇది చాలా కాలం ఉండాలా, ఆయన ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ అనే ఒక మంచి ఆలోచనతో రాష్ట్రం అంతా తిరిగి ఇప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలకు పోతున్నాం. కాబట్టి ఆయన స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి మనము ఎక్కడ ఆయన స్వర్గంలో ఉండబడినా కూడా మీరు పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా నీ యొక్క పార్టీ మనం కూడా సాగిస్తాను అనే దానికి గుర్తుగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మనం అందరూ కూడా చేసుకుంటూ ఆయనకు స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తూ మనం పార్టీని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.